వినాయక చవితి భారతీయుల అతి ముఖ్యమైన పండుగల్లో ఇది ఒక పండుగ. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుని పుట్టినరోజునే వినాయక చవితిగా జరుపుకుంటారు. భాద్రపద మాసం శుక్ల చతుర్థి మధ్యాహ్న శుభ సమయంలో హస్త నక్షత్రం రోజున చవితి ఉత్సవాలు ప్రారంభం అవుతాయి. హిందూ ధర్మశాస్త్రాలు ప్రతిరోజు వేద శ్లోకాలు, ప్రార్థనలు, పూజలు జరుగుతాయి. చివరి రోజు ఊరేగింపులు, విగ్రహ నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. గణేశుడు జై గణేశుడు, గణేశుడు అని కూడా పిలుస్తారు మరియు గణపతి, వినాయక, లంబోదర మరియు పిల్లయ్యార్ అని కూడా పిలుస్తారు. ఇది హిందూ దేవతల్లో బాగా ప్రసిద్ధి చెందిన మరియు అత్యంత ఆరాధించబడే దేవతల్లో ఒకటి. సర్వోన్నత దేవుడు కొత్త ప్రారంభాల యొక్క ప్రియమైన దేవత లక్షణాలను వివరించే అనేక ఇతర పేర్లతో పిలువబడుతుంది. విఘ్నేశ్వరుడు, వినాయకుడు, గజానన, బాలచంద్రుడు, ఓంకార, లంబోదర, హేరంబ మొదలైన వాటిలో అత్యంత సాధారణమైనవి గణేష అష్టోత్తర శతనామావళిలో ఆయనకు నూట ఎనిమిది పేర్లు ఉన్నాయి. ఇది సాధారణంగా గణేష్ చతుర్థి నాడు జరిపింపబడుతుంది. వినాయక చతుర్థి గణేశుడిని పది రోజుల పాటు పూజిస్తారు మరియు దాని చివరిలో అతని విగ్రహాన్ని నీటిలో నిమజ్జనం చేస్తారు మరియు ఈ సంప్రదాయాన్ని గణేష నిమజ్జన అంటారు. ప్రజలందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మన Digital status Telugu ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు అందరికీ.